మా షాప్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్, నయాపుల్ క్రాస్ అయిన తర్వాత వచ్చేది మదీనా సర్కిల్. మదీనా సర్కిల్కి ఎలా వస్తారు? సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ కనబడుతుందండి. దాని పక్కగా పక్క వీధిలోనే మా న్యూ లగన్ షా శారీస్ వేర్ హౌస్ కనబడుతుందండి. Hello everyone, welcome back to new Lagan Shah Sarees. New Lagan Shah Sarees అంటే కంప్లీట్గా హోల్సేల్ అండి. మాది కంప్లీట్గా హోల్సేల్ శారీస్ వేర్ హౌస్. ఈ వేర్ హౌస్లో ఈ రోజు కొత్త సెక్షన్ కూడా చూపిస్తానండి. ప్లస్ కొత్త మోడల్స్, కొత్త varieties, Rakhi special season items కూడా చూపిస్తాను. ఈ సెక్షన్ కూడా మీరు చూడండి, ఎన్నో lot of collections, catalogues, models, daily wear లో, పార్టీ వేర్ లో, ఫ్యాన్సీలో మంచి uniform concept plus catalogue models లో ఇక్కడ కొత్త కొత్త పార్సల్స్ కూడా వస్తున్నాయి. మీరు చూడొచ్చండి. కొత్త పార్సల్స్, కొత్త మోడల్స్, న్యూ వెరైటీస్, డైలీ చాలా వెరైటీస్ వస్తూనే ఉంటాయండి. డైలీ మా అక్క చెల్లెలు కూడా చాలా మంది ఆఫ్లైన్ కూడా వస్తుంటారు, ఆన్లైన్ కూడా తీసుకుంటూ ఉంటారండి. మీరు కూడా దగ్గరలో ఉంటే షాప్కి విజిట్ చేయండి. మా వేర్ హౌస్ కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్ కి ఎలా వస్తారు? సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే మళ్ళీ అది నయాపుల్ రోడ్ వెళ్తుందండి. ఆ లెఫ్ట్ లో మీకు రైమాండ్ షోరూమ్ కనపడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది. దాని పక్కకి లపక్ష పక్క వీధిలోనే మా న్యూ లగన్ షా శారీస్ వేర్ హౌస్ కనపడుతుందండి. షాప్ కి రావడానికి చాలా చాలా ఈజీ అడ్రస్. ఈ రోజు ఫస్ట్ ఐటమ్ మీకు రాఖీ స్పెషల్ ఐటమ్ చూపిస్తానండి. చాలా బాగుంది. డైలీ వేర్ కాన్సెప్ట్ లోని మంచి కలంకారీ డిజైన్ లో కొత్త డిజైన్, కొత్త మోడల్. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది చూడండి, హెవీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. వైట్ కాన్సెప్ట్ పైన టూ సైడ్స్ కూడా మంచి కలంకారీ బార్డర్, మధ్యలో కూడా మంచి కలంకారీ డిజైన్ ఉందండి. చాలా బాగుందండి. ఇది న్యూ మోడల్, న్యూ వెరైటీ కూడా, సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్. ఇందులో వచ్చే బ్లౌజ్ కూడా చూద్దాం ఎలా ఉందో. చూడండి, బ్లౌజ్ సూపర్ గా ఉందండి. ఫుల్ గా వర్క్ చూసారా, ఫుల్ గా కంప్లీట్ పై నుంచి కింద వరకు ఫుల్ గా వర్క్ ఉందండి బ్లౌజ్ కి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. వైట్ బేస్ లోనే కలర్ రేంజ్ అనేది మీకు ప్రింట్ కలర్ చేంజ్ అవుతుంది. ఆ ప్రింట్ కలర్ they blouse కూడా వస్తుందండి. 6 కలర్స్ the matching set ఉంటుంది. ఇది ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 315, 315 రూపాయలు. ఇంకా నెక్స్ట్ నాన్ స్టాప్ గా నడుస్తున్న బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఈ రోజు చాలా బాగుంటుంది. ఈ మోడల్ కూడా super quality, super design, super model అండి. ఈ వెరైటీ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా మీకు దీనిపైన హెవీ ప్రింట్, షైనింగ్ ప్రింట్ ఉంటుంది. షిమ్మర్ ఎలా వస్తుంది, షిమ్మర్ లాంటి ప్రింట్ ఉంటుంది అనమాట. దీనిపైన శారీ ఫ్యాబ్రిక్ పైన టజల్స్ కూడా ఇలాగా మంచి ఫ్యాన్సీ టజల్స్ వస్తాయండి. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ ఇలా ఉంటదండి. మోడల్ కూడా చాలా బాగుంటది. ఇందులో వచ్చే మీకు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఫుల్ వర్క్ బ్లౌజ్ ఉందండి. ఇచ్చోండి బ్లౌజ్ చూసారా, ఫుల్ గా వర్క్ ఉంది, ఎక్కడ కూడా గ్యాప్ లేదు. మొత్తం zigzag design, thread sequence, full గా ఫుల్ వర్క్ బ్లౌజ్. కలర్స్ అన్ని మంచి పేస్టల్ కలర్ మ్యాచింగ్ లో న్యూ కలర్ మ్యాచింగ్ అండి. న్యూ మోడల్ కూడా, న్యూ వెరైటీ కూడా. 6 colours matching set, price only wholesale to wholesale 450 rupees, 450 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ కొత్తలో కొత్త కాన్సెప్ట్ అండి. ఈ పట్టు క్రేప్ జార్జెట్ లో డిజిటల్ ప్రింట్ వచ్చింది. కొత్త మోడల్, కొత్త designs, fancy designer wear showroom taste item అండి ఇది. బయట మాత్రం చాలా రేంజ్ ఎక్కువ ఉంటది. ఇక్కడ లగన్ షా శారీస్ వేర్ హౌస్ లో మాత్రం మీకు wholesale to wholesale, cost to cost price లో ఉంటదండి. రిచ్ పళ్ళు విత్ టజల్స్, మొత్తం బిగ్ బార్డర్ ఉంటుంది, మొత్తం డిజిటల్ ప్రింట్, మధ్యలో కూడా జరీ బూటీస్ ఉంటాయి. బ్యాక్ సైడ్ చూడొచ్చండి, ఇలాగా జరీ బూటీస్ ఉంటాయి. మొత్తం కంప్లీట్ గా వీవింగ్ జరీ బూటీస్, మంచి హెవీ బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఇలా చూడొచ్చు మీరు, ఇలాగా బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో చిన్న చిన్న సెట్స్ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి. మీకు ఇలాగా 4 కలర్స్ the matching set ఉంటుందండి. ప్రింట్స్ కూడా మారుతాయి, డిజైన్స్ కూడా మారుతాయి, మీకు కలర్స్ కూడా మారుతాయండి. 4 colours the matching set, price only to only 899 rupees, 899 రూపాయలు. బ్లౌజ్ కాన్సెప్ట్ లో నాన్ స్టాప్ గా నడుస్తున్న న్యూ మోడల్ న్యూ వెరైటీలోని ఈసారి ఈ హెవీ బార్డర్ లో చూడండి, శారీలో మీకు మధ్యలో సీక్వెన్స్ వర్క్ ఉంది కదండి, అది కూడా మొత్తం వీవింగ్ లో ఉంటది అనమాట. ఇది స్టిచ్ చేసింది కాదు, ఫ్యాబ్రిక్ లో వీవింగ్ లో ఉంటది. కిందనే ఇలాగా బార్డర్ కూడా వస్తుంది చూడండి, ఇలాగా మొత్తం బార్డర్ లేస్ ఫుల్ గా ఉంటదండి. కొంగు షోల్డర్ నుంచి ఫుల్ గా ఉంటది, చాలా బాగుంటదండి. న్యూ మోడల్ ఇది కూడా చాలా చాలా న్యూ కాన్సెప్ట్ లో ఇలాంటి కాన్సెప్ట్స్ ఇలాంటి మోడల్స్ ఇప్పుడు బాగా నడుస్తున్నాయండి. ఇలాంటి మోడల్స్ మాత్రం అక్క చెల్లి చెప్తున్నా, మిస్ చేయకుండా తీసుకోండి. కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, dark dark hot hot colours ఉన్నాయండి. టోటల్ గా ఇందులో మీకు 6 colours matching set, price only 340 rupees, 340 రూపాయలు. ఇంకా నెక్స్ట్ నేను చూపించే ఐటమ్ మాత్రం స్పెషల్ ఆఫర్ రేట్ లో ఉన్న ఐటమ్ అండి. కొత్త మోడల్, కొత్త డిజైన్, బర్బరీ సిల్క్ లోని. బర్బరీ సిల్క్ లో ఈ రోజు నేను ఇస్తా మీకు స్టోన్ వర్క్. ఈ స్టోన్ వర్క్ ఐటమ్ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ సూపర్ గా ఉంటుంది, మోడల్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇదిలాగా మీకు మొత్తం ఫుల్ గా రిచ్ పళ్ళు విత్ టజల్స్, మొత్తం శారీలో stone work, digital print, 2 sides big border, plus last లో మంచి హెవీ బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలా చూడొచ్చు, హెవీ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో మీకు ఇలాగా కొంగు బార్డర్ చూసారా, ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. అన్ని కలర్స్ డిజైన్స్ సూపర్ గా ఉంటాయండి. ఇందులోని కొత్త కాన్సెప్ట్ లో కొత్త design with stone work offer rate లో ఉందండి. మీకు ఇందులో కలర్ మ్యాచింగ్ చూపిస్తా. ఒక డిజైన్ లో ఇలాగా మీకు 4 కలర్స్ the matching set వస్తుందండి. ఇది చూడండి, ఇలాగా 4 కలర్స్ the matching set. ఇంకొక డిజైన్ కూడా చూపిస్తా, ఈ డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. ఇందులో కూడా అలాగే 4 కలర్స్ the matching set ఉందండి. New design, new model, new variety అండి. ఇలాంటి మోడల్స్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. ప్లస్ ఇది మనం ఇస్తున్నాం స్పెషల్ మీకు ఆఫర్ రేటులోని. చూడండి, 4 colours the matching set, each one saree price only 550 rupees, 550 రూపాయలు. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ట్రెండింగ్ లో వస్తున్న ఇప్పుడు కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త ఫ్యాబ్రిక్ చూపిస్తానండి. చాలా బాగుంది. ఈ కొత్త ఫ్యాబ్రిక్ లో ఈ డిజైన్ ప్రింట్ చూసారా ఎంత బాగుందో. కొంకైతే టజల్స్ ఉన్నాయి. ఇది ఇలాగా మొత్తం లాగితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఫ్రెష్ గా స్టాక్ వచ్చింది, వేడి వేడి పకోడీ ఐటమ్ అండి ఇది. ఇది చూడండి, ఇది ఇలాగా మొత్తం అన్ని కొత్త కాన్సెప్ట్ లో కొత్త మోడల్స్ ఉంటాయండి. ఈ లగన్ షా సారీస్ వేర్ హౌస్ లో డైలీ స్టాక్ వస్తూనే ఉంటదండి. డైలీ చెప్తున్నాను కదండి, మా అక్క చెల్లెలు కూడా వస్తుంటారు, తీసుకుంటూ ఉంటారు. ఇది చూడండి, ఇందులో వచ్చే బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కి వర్క్ వచ్చి మళ్ళీ ఇందులో వడ్డాణం బెల్ట్ కూడా ఉందండి. సూపర్ ఉంది, క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఇది చూడండి, ఇలాగ వచ్చి ఇది చూడండి, ఇందులో ఇలాగా వడ్డనం బెల్ట్ కూడా వస్తుంది. ఇది చూసుకోవచ్చు, ఇలాగా వడ్డనం బెల్ట్. మరి ఇందులో కలర్స్ చూసారంటే చూస్తూ ఉండిపోతారు, ఎందుకంటే కొత్తలో కొత్త కలర్స్, మంచి మంచి డార్క్ డార్క్ కలర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ఇలాగా 6 కలర్స్ the matching set ఉంటుంది with catalogue combo box packing లో ప్రైస్ ఓన్లీ 550 రూపీస్, 550 రూపాయలు. ఇంకా నెక్స్ట్ న్యూ మోడల్ డోలా. డోలాలోని జరీ బార్డర్ లో, పట్టు జరీ బార్డర్ లో కొత్త కాన్సెప్ట్ లో కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త డిజైన్ అండి.
ఇది కూడా చాలా చాలా బాగుంటుంది డిజైన్, మోడల్, వెరైటీ. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగొచ్చి ఇది మొత్తం శారీ డిజైన్ చూడండి. చాలా చాలా new design, new variety. 2 sets కూడా జరీ బార్డర్ వస్తుంది. లాస్ట్ లో మీకు మంచి ప్రింట్ బ్లౌజ్ కూడా ఉంటుంది. డోలాలోని కొత్త కొత్త కాన్సెప్ట్ లో, యూనిఫామ్ లో, సింగిల్ లో, కలర్ మ్యాచింగ్ లో డైలీ కొత్త కొత్త మోడల్స్ అయితే మా దగ్గర వస్తూనే ఉంటాయండి. ఈ రోజు special new model, new variety, new design, 5 colours the matching set, price only 520 rupees, 520 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడల్ చూడండి, చాలా బాగుంటది. మీకు ఇలాగా చెక్స్ డిజైన్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది అండి. ఇలాగా గ్యాప్ బార్డర్, జరీ బార్డర్ అనమాట. జరీ బార్డర్ వచ్చి మధ్యలో కలంకారీ డిజైన్ కూడా ఉంటది. క్వాలిటీ కూడా చాలా బాగుంటది, మోడల్ కూడా చాలా బాగుంటది అండి. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం చూడండి, ఇది బ్లౌజ్ స్టార్టింగ్ లో ఇక్కడ కొంగు, ఇది మొత్తం శారీ డిజైన్ ఇలాగా చెక్స్ ప్లస్ ఇలాగా గ్యాప్ బార్డర్ వచ్చి మధ్యలో కూడా మీకు కలంకారీ డిజైన్. కొత్త మోడల్ అండి, కొత్త డిజైన్ అండి. వెరైటీ కూడా చాలా బాగుంటది ఈ మోడల్ కూడా. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ఇది చూడండి, టోటల్ గా ఇందులోని 8 కలర్స్ the matching set ఉంది. లైట్ కలర్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. చాలా బాగున్నాయండి, అన్ని కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి అన్ని కూడా, అన్ని రన్నింగ్ కలర్స్ అన్నమాట. ఇది మీకు wholesale to wholesale price only Dola heavy border gap border item only 390 rupees, 390 రూపాయలు. ఇంకా నెక్స్ట్ నాన్ స్టాప్ గా నడుస్తున్న మ్యాస్ మేలో ఫ్యాబ్రిక్ లో జరీ బార్డర్ లైన్స్ లో మంచి హెవీ డిజైన్, హెవీ ప్రింట్ అండి. చాలా బాగుంటుందండి. ఇది కొత్త ప్రింట్, కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది చూసారా కొంగు ఎంత బాగుందో చూసారండి, కొంగు ఎంత బాగుందో, శారీ డిజైన్ కూడా చాలా బాగుందండి. జరీ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇందులో వచ్చే ఫ్లవర్ ప్రింట్ చూసారా, కొత్త ప్రింట్, కొత్త డిజైన్, కొత్త మోడల్ అండి. ఇదంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్ లో పెయింట్ ప్రింట్ లా కనబడుతుంది దూరంగా చూస్తే. ప్లస్ రన్నింగ్ లో మీకు ఇక్కడ ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ లో మొత్తం జరీ లైన్స్ వస్తాయి. కలర్స్ కూడా చాలా బాగుంటాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇది చూడొచ్చండి. ఇందులో మీకు కంప్లీట్ గా ఎన్ని ఉన్నాయంటే 8 కలర్స్, 8 కలర్స్ the ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇది కూడా with catalogue combo box packing లో price only to only 550 rupees, 550 రూపాయలు. ఇంకా క్యాట్లాగ్ లో ఈ రోజు ఇంకొక న్యూ ఐటమ్, న్యూ మోడల్ చూపిస్తానండి. చాలా బాగుందండి. ఇది మొత్తం కంప్లీట్ గా బ్రాసో. ఇది చూడండి, ఇది ఇలాగా బ్రాసో వస్తుంది, బార్డర్ ఉంది. ఇదంతా ప్రింట్ కాదండి, ఇది వీవింగ్ బ్రాసో అనమాట. ఈ ప్రింట్ వీవింగ్ బ్రాసోలో న్యూ మోడల్, న్యూ డిజైన్ అండి. ఇది చాలా బాగుందండి. ఈ డిజైన్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, ఇది చూసారా, ఈ కొంగు అంటే ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటది. ఇది ఫ్యాబ్రిక్ మెత్తగా ఉండి ఇదంతా వీవింగ్ లో ఉంది, ఇదంతా ప్రింట్ కాదు. ఇక్కడ మీకు వచ్చే ఇదంతా డిజైన్ డైమండ్ డిజైన్ వీవింగ్. ఇది లీఫ్ అనేది ప్రింట్ లో ఉంటదండి. టూ సైడ్స్ కూడా జరీ లైన్స్ బార్డర్ కూడా ఉంటది, చాలా బాగుంటది. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్, బ్లౌజ్ ఇలా ఉంటదండి. ఇందులో కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్. ఇప్పుడు రాఖీ స్పెషల్ లో క్యాటలాగ్స్ లో డైలీ కొత్త కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ అయితే నాన్ స్టాప్ గా డైలీ వస్తూనే ఉంటాయండి.
ఇలాగా 8 colours the matching set, price only to only 430 rupees, 430 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఇంకా యూనిఫామ్ లో నాన్ స్టాప్ గా నడుస్తున్న డిజైన్ క్వాలిటీ మోడల్లోని ఈ గ్యాప్ బార్డర్ ఐటమ్ అయితే ఇప్పుడు super concept, super design, super model అండి. చాలా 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 బాగుంది ఈ మోడల్ కూడా. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది కొంగు, కలంకారీ కొంగు, Kalamkari design, white and black, black and white లో ఎన్నో యూనిఫామ్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చాలా డిజైన్స్ ఈ రోజు వచ్చిన కొత్త డిజైన్ చూపిస్తున్నా. బార్డర్ మీకు ఇది 18 ఇంచెస్ బార్డర్ ఉంటుందండి, చాలా బాగుంటది. ఇది చూడండి, ఈ మోడల్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇందులో మీకు సింగిల్ యూనిఫామ్ కలర్ లోని టోటల్ గా ఇందులో ఎన్ని పీస్ అంటే 10 పీస్ the bundle ఉంటుందండి. కొన్ని 8 పీసెస్, కొన్ని 10 పీస్ బండల్స్ వస్తాయండి. ఇలాగా మీకు ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ తీసుకోవచ్చు. ఇందులో కూడా different different designs, different different models కూడా అవైలబుల్ గా ఉంటాయండి. యూనిఫామ్ లో కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త variety. Price only to only 350 rupees, 350 రూపాయలు. ఇంకా న్యూ డిజైన్స్, న్యూ మోడల్స్ ఇక్కడ చాలా మోడల్స్ ఇక్కడ చూసుకోవచ్చండి మీరు. క్యాటలాగ్స్ లో చెప్పాను కదండి, ఇక్కడ పార్సల్స్ కూడా ఇంకా ఓపెన్ అవుతున్నాయి. ఇలా క్యాటలాగ్స్ లో, ఫ్యాన్సీలో, ఇలా డిజైనర్ వేర్ శారీస్ లో మీకు మంచి వర్క్ శారీస్ కావాలంటే వర్క్ శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మా దగ్గర ఈ లగన్ షా శారీస్ వేర్ హౌస్ లోని ఫస్ట్ ఫ్లోర్ లో మీకు పట్టు ఐటమ్, ఫ్యాన్సీ ప్యూర్ పట్టు ఐటమ్స్ ఉంటాయి. నార్మల్ తక్కువ రేట్ పట్టు నుంచి ఎక్కువ రేట్ వరకు అన్ని క్వాలిటీ, అన్ని వెరైటీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ప్లస్ సెకండ్ ఫ్లోర్ లో catalogues, daily wear models. Third floor లో మీకు టాప్స్, లెగ్గింగ్స్ కూడా ఉంటాయి. ఫోర్త్ ఫ్లోర్ లోని కంప్లీట్ గా వర్క్, హ్యాండ్ వర్క్ శారీస్ ఉంటాయండి. ఈ ఎక్స్టెండ్ చేసిన వేర్ హౌస్ ఇదంతా కంప్లీట్ గా ఆన్లైన్ సెక్షన్ అండి. ఇక్కడ కూడా మీరు రావచ్చు. ఇక్కడ నుంచి వచ్చే ఐటమ్స్ అన్ని మీకు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ లో వెళ్తూనే ఉంటాయి. అక్కడ మీరు చూసి తీసుకోవచ్చండి. ఇంకా మీరు ఆన్లైన్ బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి మీరు కాల్ చేసుకొని బుక్ చేసుకోవచ్చండి. ఇంకా దగ్గరలో ఉంటే మాత్రం షాప్కి విజిట్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎన్నో రకాలు, ఎన్నో మోడల్స్, ఎన్నో వెరైటీస్ మీరు చూసి తీసుకోవచ్చు. మీ బిజినెస్ ని బాగా సక్సెస్ చేసుకోవచ్చు అండి. ఇంకా ఆ వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.